సాయంత్రం 6 గంటల 15 నిమిషాలు.
మా మనం అందరం ఏదైనా బీచ్ పోదాం మామ.
రాత్రి 8 గంటల 45 నిమిషాలు. రాత్రి 12 గంటల 15 నిమిషాలు.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ప్రతి ఉదయం నీలా నవ్వే సొగసుల
ఉదయం 8 గంటల 45 నిమిషాలు.
अभी मजा आएगा ना भिड़ो।
Nobody believes in you. You lost again and again and again. The lights are cut off, but you're still looking at your dream, reviewing it every day and say to yourself, it's not over until I win.
Hello guys, welcome back Mr road rider అంటారు. సో మేమైతే ఇవాళ అయితే మేము ఫ్రెండ్స్ అందరం అయితే చిన్న ప్లాన్ చేసుకున్నాం. ఎగ్జాక్ట్ మేమైతే ఓఆర్ఆర్ రోడ్ పైన ఉన్నాం. సీదా మేమైతే Bapatla Beach ప్లాన్ చేసుకున్నాం. సో మేము మా ఫ్రెండ్స్ అందరం అయితే చిన్న ట్రిప్ ప్లాన్ చేసి సో స్టార్ట్ అయిపోయినాం. Let's start going to Bapatla beach. So మేము పోతూ పోతూ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక దగ్గర ఆగి మేమైతే అన్నీ తీసుకున్నాం. సో తీసుకొని అయితే ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మేము అక్కడ ఆగి సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మా అన్నయ్య వాళ్ళైతే ఫుడ్ కిరాకు వండుతారు. సో మేము అందరం అయితే అలా కూర్చొని లాగిచ్చి పడేసి సో మెల్లగా టైం పాస్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ సో ఎగ్జాక్ట్ అయితే మేము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఒక 100 కిలోమీటర్స్ అట్లా ట్రావెల్ చేసి మళ్ళీ వెహికల్స్ అయితే ఆపేసి మేమైతే చీరల అనే విలేజ్లో ఒక టీ అయితే తాగేసినాం. సో అందరం టీ తాగి మళ్ళీ ఎగ్జాక్ట్ స్టార్ట్ అయిపోయినాం. బీచ్లోనే ఇంకా వెహికల్స్ ఆపేసినాం. మా అన్న వాళ్ళు షాక్ అయిపోయారు. సో నైట్ ఇక్కడ రూమ్ తీసుకొని స్టే చేసి మార్నింగ్ లేచి ఒక టిఫిన్ అయితే వాయిచి పడేసినాం. మా ఫ్రెండ్స్ అయితే దోశల మీద దోశలు వేసి పడేసి ఇక టిఫిన్ చేసేసి సీదా బీచ్కి వెళ్తుంటే మధ్యలో గుర్రం కనిపించింది. మా దోస్తుగాళ్ళు అయితే ఇది గుర్రమా గాడిద అని అర్థం కాక చూస్తారు. సో ఈ నుంచి మెల్ల బీచ్లోకి అయితే ఎంట్రీ ఇచ్చినాం. సో బీచ్లోకి ఎంట్రీ ఇస్తుంటే ఆ గాలి, ఇది ఫస్ట్ టైం లైక్ నేను రావడం అయితే Bapatla Beach. సో ఎంట్రీ ఇచ్చేసినాం. మెల్లిగా వెళ్తూ వెళ్తూ అసలుకి ఫీల్ అయితే గుడ్, అసలుకి ఇంకా ఎంజాయ్ చేయాల్సిందే. లెస్ట్. సో మేమైతే బీచ్కి వచ్చేసాం, Bapatla Beach, Suryalanka. So view చూస్తుంటే వేరే లెవెల్ ఉంది.
క్రేజీ అనిపిస్తుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం బీచ్లో, అసలుకి వేరే లెవెల్ ఎంజాయ్ చేసినాం. అక్కడ వన్ డే స్పెండ్ చేసి సీదా అక్కడ నుంచి అయితే మేము విజయవాడ స్టార్ట్ అయి, హలో విజయవాడ. సో మేమందరం అయితే విజయవాడ వచ్చినాం. ఇక్కడ ఒక రూమ్ తీసుకొని మేమందరం అయితే రిలీఫ్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి లైక్ మార్నింగే టెంపుల్కి వెళ్దామని, అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే స్టార్ట్ అయిపోయినాం. సో మేమందరం అయితే టెంపుల్కి అయితే వెళ్ళినాం. అక్కడ దర్శనం అయితే చేసుకొని ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే వేరే లెవెల్ ఉంది. సో మేమైతే ట్రిప్ ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో మళ్ళీ గెట్ బ్యాక్ ఇక హోమ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. సో ఈ ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుకుంటున్నా. Mr road rider, subscribe my channel.